విశాఖపట్నం గాజువాకలో లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భారీ ఎత్తున గణనాథుడిని కోటిలింగాలతో అలంకరించి ప్రతిష్ఠించారు. విశేషంగా రూపుదిద్దుకున్న ఈ గణనాథుడు భక్తులందరినీ ఆకట్టుకుంటూ ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టిస్తున్నాడు. ప్రత్యేక పూజలు, భజనలతో కొనసాగుతున్న ఈ కార్యక్రమానికి వేలాది మంది భక్తులు హాజరై స్వామివారి దర్శనం పొందుతున్నారు. ఉత్సాహభరితమైన ఈ వేడుకలు గాజువాక ప్రాంతంలో విశేష ఆకర్షణగా నిలుస్తున్నాయి.
లంబోదర చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భారీ వినాయకుడు అంటే గణనాథుడిని పెట్టడం జరుగుతుందండి. గత ఏడాది లంబోదర ట్రస్ట్లో బెల్లం వినాయకుడు అనే రూపు చెంది గణనాథుడు మన ప్రజలందరినీ ఆకట్టుకొని, కోట్లాది ప్రజల్ని ఆకట్టుకొని ఈరోజు ఈ కోటి శివలింగాలు అవతారంతో ఈసారి కూడా కోట్లాది మందితో ఆకట్టుకోవాలని మా కోరికతో ఉన్నాం. ముఖ్యంగా
పారిశ్రామిక
మన మినిస్టర్ పర్మిషన్ ఇచ్చారు.
ఏం కాదు, ఒకళ్ళు చెప్పారు కానీ ఆ డబ్బులు మన లేకపోతే
స్టార్ట్ చేయనా? ముఖ్యంగా మనకి గణపతి ఉత్సవం వచ్చిందంటే మనకి హైదరాబాదే గుర్తొస్తుంది. హైదరాబాద్లో హైదరాబాద్ అనగా అదే గుర్తొచ్చేది. ఇప్పుడు మన విశాఖపట్నం గత ఏడాది నుంచి బెల్లం వినాయకుడి కింద రూపుదింది వినాయకుడు మన విశాఖపట్నం కూడా మంచి పేరు ప్రఖ్యాతుల ప్రతిష్టలు వచ్చాయి.
గుర్తింపు వచ్చింది.
ఈ సంవత్సరం మనం కోటి శివలింగాలతో పెట్టాం. అంటే మనకి ప్రతి సంవత్సరం మనకి విశాఖపట్నం అనగానే మనకి బెల్లం వినాయకుడి గుడి ఫేమస్, తర్వాత మనకి సంపద వినాయకుడి గుడి ఫేమస్. అలాగే అలా ఆ రూపంతో మేము బెల్లం వినాయకుడిని పెట్టాం పోయిన సంవత్సరం. ఇది ఈ సంవత్సరం ప్రతి శివరాత్రికి కోటి శివలింగాలతో శివరాత్రిని శివుణ్ణి తయారు చేసి బీచ్ ప్రాంగణంలో పెడతారు. అదేవిధంగా ఈ సంవత్సరం మేము కోటి శివలింగాలతో గణనాథుని ఏర్పాటు చేసి పారిశ్రామిక ప్రాంతంలో మన గణనాథుని మొత్తం ప్రజలందరికీ ఆకట్టుకునేలా విధంగా చేయడం జరిగింది.
పారిశ్రామిక ప్రాంతం.